అందరికీ నమస్కారం. నూతన సంవత్సరం సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి నెల్లూరు జిల్లా వాసులకి, తోటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నూతన సంవత్సరంలో మీరందరూ నూతన ఉత్తేజంతో, నూతన ఆలోచనలతో, కుటుంబంతో సమృద్ధిగా, సక్సెస్ఫుల్గా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి అవసరమైన ధన కనక వస్తు వాహనాలు అన్నీ కూడా సమృద్ధిగా దేవుడు మీ అందరికీ అందించాలని చెప్పి కోరుకుంటూ, కూటమి ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారికి, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలానే యువనేత మా అందరికీ మార్గదర్శి ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారికి అవసరమైన శక్తి సామర్థ్యాలు ఈ నూతన సంవత్సరంలో ఆ దేవుడు కలిగించాలని, ప్రజలందరికీ ఉపయోగపడేలాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, పనిచేసే ఆలోచనలు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ పోలంరెడ్డి దినేష్.